రాజు అని పిలువబడ్డాడు, కానీ తన జీవితంలో సంతోషం లేదు. అభిషేకించబడ్డాడు, కానీ అభిషేకానికి తగినటువంటి క్రియలు లేదా కార్యము ఇంకా నెరవేర్చబడలా. అభిషేకించబడిన తరువాత ముప్పై ఎనిమిది సంవత్సరాలు అరణ్యములో తిరుగుతూ ఉన్నాడు. ఏదో ఒక సమస్య, ఏదో ఒక కష్టం, శత్రువైనటువంటి సౌలు ద్వారానే కావచ్చు, తన కుమారుడైన అబ్షాలోము ద్వారానే కావచ్చు, అనేక రకాల పరిస్థితుల గుండా దావీదు తన ప్రయాణాన్ని ముప్పై ఎనిమిది సంవత్సరాలు అరణ్యంలో గడిపాడు, ఆటుపోట్ల గుండా గడిపాడు. అరే నేను అభిషేకించబడ్డానే, రాజుని దేవుడే దైవజనుని చేత పలికించాడే, ఇంకా నా రాజరికపు అధికారం ఏది నాకు అని నిరుత్సాహానికి గురి కాకుండా దేవుని వైపు చూసినటువంటి దావీదు ఇదిగో ఆయన తన చేతుల్లో అవకాశం పెట్టే వరకు ఎదురు చూస్తున్నాడండి. ఆ సమయం రానే వచ్చింది. ఎప్పుడు? ఇక సౌలు అనబడేటువంటి వ్యక్తి చనిపోయాడు. దేవుని చేత అభిషేకించబడినటువంటి సౌలైన సౌలైనప్పటికీ ఆ సౌలును దేవుడు, సౌలు దేవుని తృణీకరించినందున దేవుడు కూడా సౌలుని తృణీకరించాడు. జరిగినటువంటి యుద్ధంలో సౌలు తన ప్రాణాన్ని కోల్పోయాడు. ఇప్పుడు అధికారము నెక్స్ట్ ఎవరి చేతిలోకి వెళ్తుంది? సౌలు తర్వాత దావీదు చేతిలోకి వెళుతుంది. ఇది పరిస్థితి ఇప్పుడు మనం చదువుతుంది. ఇక దావీదు కళ్ళ ముందు అధికారం కనపడతా ఉంది, దావీదు కళ్ళ ముందు రాజయ్యేటువంటి యోగ్యత కనపడతా ఉంది. సౌలు అప్పటికే చనిపోయాడు. ఐదో వచనంలో రాయబడిన మాట, ఆ సౌలును పాతి పెట్టిన వారు ఆ దావీదు తెలుసుకుని ఆ దూతలను పంపి మీరు ఉపకారము చూసి మీ ఏలిన వాడైన సౌలును పాతి పెట్టిన గనుక. చాలండి. సౌలు ఎక్కడున్నాడు ఇప్పుడు? పాతి పెట్టబడ్డాడు. ఇప్పుడు శత్రువు అనే వ్యక్తే దావీదు కళ్ళ ముందు లేడు. అప్పటి వరకు వేధించాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు సౌలు చేత నరకయాతన పడ్డాడు. ఇదంతా అయిపోయింది. అమ్మయ్యా, సౌలు పని అయిపోయింది, ఇక నేను ఇక సంతోషంగా ఇప్పుడు సౌలు కుర్చీలో నేను కూర్చోవాలి అని అనుకునేటువంటి సమయం ఇది. ఇప్పుడు సౌలు చనిపోయినప్పటికీ దావీదట దేవుని దగ్గర విచారణ చేస్తున్నాడండి. ఒక మేలు మనం అనుభవించాలన్నా, మనకున్న పరిస్థితులను మార్చుకోవాలన్నా మొట్టమొదట స్థానము మన యొక్క విచారణ దేవుని దగ్గర అయి ఉండాలి. నెక్స్ట్ దావీదే అని చెప్పి అనేకులు దావీదు చెవి పక్కనే అరుస్తా ఉన్నారు. ఇంతటితోటి సంతోషంగా దావీదు ఊగిపోయి దేవునికి అవకాశం ఇవ్వకుండా దావీదు తన స్వచ్ఛత్వానికి ఏమాత్రం కూడా అవకాశము ఇవ్వలేదండి. ఎన్నో మాటలు వినబడచ్చు, రెచ్చగొట్టే మాటలు. కానీ దావీదు అంటాడు, దేవుని యొద్ద ఏమంటున్నాడు తెలుసా? ఆ యో యోధా పట్టణంలోనికి నేను పోవుదునా అని దావీదు యెహోవా యొద్ద విచారణ చేయగా. ఎవరితో మాట్లాడుతున్నాడు? యోధా పట్టణంలోకి వెళ్ళడానికి గల కారణం ఏంటి? అక్కడ రాజు అయినటువంటి సౌలు ఇక లేడు. ఆ పట్టణంలో అధికారాన్ని చలాయించినటువంటి యజమాని, ఆ రాజు అనబడే పిలువబడినటువంటి సౌలు లేడు. అయినా నా చిత్తం వద్దు, నా ఆలోచన వద్దు, ఏదో నాకు అవకాశం దొరికింది కదా అని చెప్పి నేను ఉపయోగించుకోవడానికి నేను ఇష్టపడడం లేదు. కాబట్టి దేవా ఇది నీ చిత్తమా కాదా అని దావీదు దేవుని యొక్క విచారణ చేస్తా ఉన్నాడు. ఇప్పుడు దేవుడు అన్న మాట ఏంటి? పోవచ్చునని యెహోవా అతనికి సెలవిచ్చెను. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. ఆయన జవాబునిచ్చే దేవుడు. ఇప్పుడు దేనికోసం దావీదు దేవుని యొక్క విచారణ చేశాడు? ఆ పని చేయొచ్చు అని చెప్పనని దావీదుకు దేవుడు సమాధానం ఇస్తా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు దావీదు దేవుడు చెప్పినట్లుగా చేశాడు. ఏం జరిగిన తర్వాత? నేను పోవలసిన స్థలం ఏదని దావీదు మరలా తిరిగి దేవునికి మనవి చేయగా హెబ్రోనుకు పొమ్మని. అదండి ఎట్ట అడుగుతున్నాడు చూడు, ఎలా దేవునితో సత్సంబంధాన్ని కలిగి ఉన్నాడో చూడండి. ఒక చిన్న పని, ఒక గ్రామంలోకి వెళ్ళడానికి, ఒక పనికి లేదా ఒక ఆలోచన తన చిత్తంలో నెరవేర్చబడ్డానికి దావీదు కోరుకున్నటువంటి స్వచిత్తం ఏమాత్రం కూడా పని చేయకూడదని, దేవా నేను వెళ్ళొచ్చా లేదా ఆ పట్టణంలోకి వెళ్ళు అని అన్నాడు. మరలా తిరిగి నేను ఎక్కడికి వెళ్ళాలి అని అంటే నువ్వు హెబ్రోన్లోకి వెళ్ళు అని అన్నాడు దేవుడు. ఆ కాబట్టి యెజ్రెయేలీయుడు రాలగు అహీనోయము కర్మెలీయుడగు నాబాలునకు భార్య అయిన అబీగయీలు అను తన ఇద్దరు భార్యలను వెంట పెట్టుకుని దావీదు అక్కడికి పోయెను. మరియు దావీదు తన యొద్ద ఉన్న వారందరినీ వారి వారి ఇంటికి తోడుకొని వచ్చెను. మీరు హెబ్రోను గ్రామంలో కాపురముండిరి. అంతటా యూదావారు అక్కడికి వచ్చి యూదావారి మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకము చేసిరి. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ముప్పై ఎనిమిది సంవత్సరాల కష్ట ఫలితం రాజు అయినటువంటి దావీదును పిలువబడే అర్హతను దేవుడిచ్చాడండి.
దేవుని యొక్క విచారణ చేసి ఆ స్థానాన్ని అధిష్ఠించగలిగాడు. దేవుడు అన్నాడు, నువ్వు వెళ్ళు యూదాపట్నంలోకి అన్నాడు. నువ్వు హెబ్రోన్లోకి వెళ్ళు అని చెప్పని దేవుడు చెప్పాడు. దేవుడు వెళ్ళమన్నాడు కాబట్టి దావీదు వెళ్ళాడు. వెళ్ళినటువంటి దావీదును దేవుడు అక్కడ ఉన్నటువంటి అంతటా యూదావారు అక్కడికి వచ్చి యూదావారి మీద రాజుగా దావీదునకు అభిషేకము చేసిరి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నాటి నుంచి రాజైన దావీదు అని పిలువబడ్డానికి అర్హుడయ్యాడు దావీదు. దేవుడిచ్చినటువంటి కృప, దావీదు దేవుని యొక్క విచారణ చేసినప్పుడు దేవుడిచ్చిన సమాధానము దావీదు జీవితంలో ఆశీర్వాదకరంగా మార్చబడింది. మన స్వచిత్తం ఏమాత్రం కూడా మనకు ఆశీర్వాదం కాదు. మన ఆలోచనలు ఏమాత్రం మనకు ఆశీర్వాదం కాదు. అది ఎంత లేట్ అయినా, ఎంత కష్టమైనా, ఎంత ఇరుకైనా ఆయన చెప్పే వరకు, ఆయన ఆలోచన చూపే వరకు, ఆయన చేయమనే వరకు మనం వేసి ఉండగలిగితే దావీదు వలె దావీదు ముప్పై ఎనిమిది సంవత్సరాలు వేసి ఉన్నాడు ఆ స్థానంలో కూర్చోడానికి. నువ్వు దేనికోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావో, దేని నిమిత్తమై దేవుని కొరకు ఎదురు చూస్తా ఉన్నావో, నువ్వు తప్పక దేవుని యొక్క విచారణ చేసినప్పుడు ఆయన ఎప్పుడైతే ఆ పని చేయమంటాడో ఆ పనిని మనం చేయగలిగితే, ఎప్పుడైతే మనకు అవకాశాన్ని ఇస్తాడో, ఎప్పుడైతే మనకు అనుకూలపరుస్తాడో, బలవంతంగా మనం చేస్తే ఎంత దూరం అని మనం చేయగలుగుతాం? ఏదేం చేయగలుగుతాం? ఏమో ఇటు జరిగిద్దని చెప్పి నేను అనుకోలేదు, నేను చిన్నగా అనుకున్నాను, ఇటు జరిగిద్దని నేను అనుకోలేదని చెప్పని నీ చేత సాక్ష్యం చెప్పించే కార్యాలు దేవుడు చేయగలుగుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనం దేవుని యొక్క విచారణ చేయగలిగితే ఆయన అద్భుత ఆశ్చర్యకార్యాలు చేయగలుగుతాడు. మన దేవుని యొక్క విచారణ చేయగలిగితే రాజు అయినటువంటి దావీదు జీవితంలో ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు మనం చూడగలిగితే, దావీదు రాజు అయిన తరువాత ఫిలిస్తీన్లు దావీదు మీదకి దండెత్తడానికి వచ్చారు. శత్రువు వచ్చాడు కదా, వెంటనే శత్రు మీద పోట్లాడదామని దావీదు ఏమాత్రం కూడా తన యొక్క ఆలోచనకు అవకాశం ఇవ్వలేదండి. ఏమంటాడు? రెండవ సమూయేలు గ్రంథంలో ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ పదిహేడవ వచనం చదువుదాం. ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. జనులు ఇశ్రాయేలీయుల మీద రాజుగా రా దావీదునకు పట్టాభిషేకము చేసిరని. ఆ ఇప్పుడు రాజు అయినటువంటి దావీదు అని పిలవబడుతున్నాడు. దావీదు గురించి శత్రువులైనటువంటి ఫిలిస్తీన్లు తెలుసుకున్నారు. తెలుసుకున్నటువంటి శత్రువులకు మింగుడు వల్ల దావీదు సంగతి ఏదో తేలుద్దాం అని అనుకొని వారు అక్కడ కసిగట్టి దావీదు మీద తిరగబడ్డానికి ప్రయత్నం చేయడానికి వారు ఎన్నో ప్లాన్లు వేస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితిలో దావీదును పట్టుకున్నట్టుకై ఫిలిస్తీన్లందరూ వచ్చిరి. దావీదు ఆ వార్త విని ప్రాకార స్థలమునకు వెళ్ళిపోయెను. ఫిలిస్తీన్లు దండెత్తి వచ్చి రెఫాయీము లోయలో వ్యాపింపగా దావీదు చూడు చూడండి చూడండి, నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోయేదనా, వారిని నా చేతికి నీవు అప్పగింతువా అని. అదండి విచారణ అంట. ఎక్కడికి వెళ్ళాడు? శత్రువు తన యొక్క పని ప్రారంభిస్తూ ఉండగానే ఏం చేయడానికి పరిగెత్తుతున్నాడు. ఎక్కడికో తెలుసా? ప్రార్థించేటువంటి ప్రాకారమైనటువంటి స్థలం దగ్గరికి పరిగెత్తుతున్నాడు. దేవునితో మనవి చేయడానికి, దేవునితో విచారణ చేయడానికి, దేవునితో మాట్లాడడానికి దావీదు ఒక స్థలమునకు వెళ్ళి దేవునికి మొరపెట్టడానికి ఇష్టపడ్డాడు. శత్రు మీదకి వెళ్ళడానికి దేవుడు అనుమతిచ్చే వరకు మనం చేతుల్లో తీసుకోవడం కాదు, మనము ఆ పనిని దేవుని చేతికి అప్పగించాలండి. దేవునికి అప్పగించగలిగితే శత్రువులను సైతము ఓడించగలిగి. మనం ఎంతసేపు పోట్లాడతాం? మనం ఎంతసేపు దాన్ని ఎదుర్కోగలుగుతాం? దేవునికి అప్పగిస్తే దేవుడు శత్రు సమూహములను నిర్మూలన చేయగలిగిన వాడు ఆయన. కనుక అక్కడ కనబడినటువంటి ఫిలిస్తీన్లు వారికి ఎదురుగా వస్తున్నటువంటి విషయాన్ని తెలుసుకుని వారందరూ కూడా ఫిలిస్తీన్లు దండెత్తి రెఫాయిము లోయలో వ్యాపింపగా అందరూ కూడా అక్కడ చేరి కూర్చున్నాడు. ఆ లోయలో ఎవరు కనపడకుండా దావీదు సంగతి తేల్చాలని చెప్పానని శత్రువులందరూ కూడా అడుగుచ్చుంటే ఇప్పుడు దావీదు ఏమన్నా తక్కువ తిన్నాడా? ఇప్పుడు ఏం చేస్తాడు తెలుసా? అసలు ఆయన దగ్గరికి వెళ్ళాడు, మొర్ర పెట్టడానికి మోకరించి సమస్యలన్నీ చెప్పాడు. దేవా పరిస్థితి ఇదయ్యా. ఎవరికి అప్పగించాడు? తన చేతికి ఏం మట్టి అంటించుకోవాలా, ఏమాత్రం కూడా ప్రయత్నం చేయడానికి ఇష్టపడలేదు. మొత్తం దేవునికి అప్పగించాడు. దేవునికి అప్పగింపబడినటువంటి పని ఏమైంది? దావీదు, నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోయేదునా, వారు నా చేతికి అప్పగింతునా అని యెహోవా యొద్ద విచారణ చేసినప్పుడు, పొమ్మో, నిస్సందేహముగా వారిని చేతికి అప్పగింతునని యెహోవా సెలవిచ్చెను. కాబట్టి దావీదు ఆ వచ్చి అచ్చట వారిని హతము చేసి జల ప్రవాహములను కొట్టుకొని పోవునట్లు యెహోవా నా శత్రువులను నా ఎదుట నిలవకుండా నాశనము చేసిననుకుని ఆ స్థలమునకు బయల్పెరాజీమను పేరు పెట్టెను, అనగా ప్రవాహ స్థలము. దేవుడు ఎలా చేశాడు తెలుసా? శత్రువులందరి సమూహముగా వెళ్ళగొట్టాడు. దావీదు ఎదురుగా లేకుండా నాశనం చేసేసాడు. దావీదు ఎదురుగా లేకుండా దావీదు చేసినటువంటి పని ఏంటో తెలుసా? పరిస్థితో లేకపోతే సమస్య తన కళ్ళ ముందు కనబడినప్పుడు మొట్టమొదట దేవుని యొద్ద విచారణ చేయడానికి ఇష్టపడ్డాడు. తన చేతుల్లోకి తీసుకోవడానికి తనకున్న బలాన్ని ఆశ్రయించలేదు, బలగాన్ని ఆశ్రయించలేదు, తనకున్న అధికారాన్ని ఆశ్రయించలేదు.
ఇప్పుడు రాజు ఒక ఆజ్ఞ జారీ చేశాడు అనుకో, ఆ రాజ్య పరిపాలనలో ఉన్నటువంటి సైన్యమంతా కూడా దావీదు మాట వింటుందండి. అలాంటి అధికారం కలిగినటువంటి దావీదట దేవుని యొద్ద విచారణ చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. విశ్వాస జీవితంలో నీవు సైతము ఎలాంటి పరిస్థితులు నీ కళ్ళ ముందు కనపడుతున్నాయో పరిస్థితులను దేవునికి అప్పగించాలండి. అది శత్రువైనా, అది ఎలాంటి పరిస్థితి అయినా, ఎలాంటి బలహీనత అయినా ఎవరి చేతికి అప్పగించాలి? దేవుని చేతికి అప్పగించాలి. దేవుని చేతికి అప్పగించాలి. దేవుని చేతికి అప్పగించగలిగినప్పుడు ఆయన సమస్య మీద విజయాన్ని ఇవ్వగలిగిన వాడు. ఒకానొక సమయంలో ఒకానొక సమయంలో అదే శత్రువులు మరలా తిరిగి దావీదు మీదకి దండెత్తారు. ఇప్పుడు దావీదుతో దేవుడు ఇందాక మాట్లాడిన మాట ఏంటంటే, ఆ శత్రు మీదకి నీవు వెళ్ళు, నేను నీకు విజయాన్ని ఇస్తాను అని అన్నాడు. మరొక సందర్భంలో ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, అక్కడే ఇరవై రెండవ వచనంలో, ఫిలిష్తీయులు మరలా వచ్చి రెఫాయిము లోయలో వ్యాపింపగా, రెండోసారి మరలా వచ్చారు వాళ్ళు. ఒకసారి దావీదును దేవుడు వారిని ఎదుర్కొన్నాడు. ఇప్పుడు దేవుడు మళ్ళా తిరిగి దావీదు దేవుని యొద్ద విచారణ చేస్తున్నాడు. దావీదు యెహోవా యొద్ద విచారణ చేసెను, అందుకు యెహోవా నువ్వు వెళ్ళవద్దు అని అన్నాడండి. ఇదేంటిది? ఇందాకేమో వెళ్ళమన్నాడు, ఇప్పుడేమో కొన్నిసార్లు ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గాలండి, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి. తగ్గకపోతే అనవసరంగా మన వాల్యూస్ పోతాయి. ఈ రాత్రి వేళ దేవుడు మాకు సెలవిస్తూ ఉంది. దేవుని మాటలు మనం ఆలోచన చేయాలి. దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడు మనం దాన్ని ఎదుర్కోవాలి. దేవుని మాట సెలవిస్తున్న మాట ఏమిటంటే, ఫిలిష్తీయులు మరలా వచ్చి రెఫాయీము లోయలో వ్యాపింపగా యెహోవా యొద్ద విచారణ చేసినటువంటి దావీదు, దేవుడు మాట్లాడుతున్నాడు, యెహోవా నీవు వెళ్ళవద్దు, చుట్టూ తిరిగిపోయి కంబలి చెట్లను వారికి ఎదురుగా వారి మీద పడుము. కంబలి చెట్లు కొనలు ఆ చప్పుడు వినగానే ఫిలిష్తీయులు హతమై చేయుటకై యెహోవా బయలుదేరుచున్నాడని గనుక అప్పుడే నీవు త్వరగా బయలుదేరవలనని సెలవిచ్చెను. దావీదు యెహోవా తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి అని అంటున్నాడు. ఏం చేస్తున్నాడు? తన ఆలోచన కాదు, యెహోవా తనకు ఆజ్ఞాపించిన ఆ ప్రకారం చేస్తున్నాడండి. రాత్రి వేళ దేవుడు ఆజ్ఞాపింపని పనులు మనం చేస్తుంటే దానిలో అపజయాలే, విజయాలు ఏమాత్రం ఉండవు. కొన్నిసార్లు దేవుడు వెళ్ళమంటాడు, కొన్నిసార్లు వెళ్ళొద్దాగు అని అంటాడు. ఆయన చెప్పినప్పుడు ఆయన ఆలోచనకు తగినట్లుగా, దేవా నేను చేయించా చేయకూడదా, ఇలా ఉండొచ్చా ఉండకూడదా, అని దేవుని యొద్ద మనం విచారణ చేయగలిగినప్పుడు ఆయన సమాధానం ఇస్తాడు. ఆయన యొద్ద విచారణ చేయనప్పుడు ఇక మనం నచ్చినట్టు మనం చేసుకుంటూ పోతూ ఉంటాం. ఈ రాత్రి వేళ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నటువంటి దేవుడు దావీదు జీవితంలో దావీదు యెహోవా తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి గెబా నుండి గెజెరు వరకు ఫిలిష్తీయులను తరుముచు హతము చేసెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు దావీదు మరలా తిరిగి విజయాన్ని పొందాడు. వెళ్ళమన్నప్పుడు విజయాన్ని పొందాడు, వెళ్ళొద్దన్నప్పుడు కూడా విజయాన్ని పొందాడు. ఏది చెయ్యాలో ఆలోచన చేయగలిగినటువంటి దేవునికి మన పరిస్థితులను అప్పగించగలిగితే తప్పక పరిస్థితులను ఆశీర్వాదకరంగా మార్చగలుగుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రి వేళ దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట నీవు నేను కనుక ఆలోచన చేయగలిగితే దేవుడు మనకున్నటువంటి పరిస్థితులలో మనకు సమాధానమునిచ్చేవాడు. నాకు మొర్రపెట్టుమో నేను నీకు జవాబునిచ్చేవాడిని, నువ్వు కోరుకున్నటువంటి ఆలోచన నెరవేర్చగలిగిన వాడిని నేను. నా యొద్ద విచారణ చేయగా వారి ముఖములు ఎన్నడూను లజ్జింపకపోయినని సెలవిచ్చాడండి. మన దేవుని యొద్ద విచారణ చేస్తే సిగ్గుపరిచేవాడు కాదు. ముప్పై మూడో కీర్తన ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ముప్పై మూడో కీర్తన మూడో వచనం, ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహ ధ్వనితో ఇంపుగా వాయించుడి. అదేనా? ముప్పై మూడు ముప్పై నాలుగు మూడు. నాతో కూడి యెహోవాను గణపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. ఆ నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, ఆయన నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. విచారణ చేసినప్పుడు భయము నుండి విడుదల. దేవుని వాక్యం ఈ రాత్రి వేళ జ్ఞాపకం చేస్తుంది. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు జవాబునిచ్చిన వాడు. నేను ప్రార్థన చేసి మనం ప్రారంభించగలిగితే మనల్ని చక్కటి మార్గంలో నడిపించగలిగిన వాడు. అంత మాత్రమే కాదు, ఆయన అంటాడు, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన విడిపించాడు. సమస్య మనకి వినబడగానే దేవుణ్ణి ఆశ్రయించేటువంటి మనసు మనకు ఉండాలండి. ఆయనకు అప్పగించాలి. మొట్టమొదటిగా ఆయన చేతుల్లో పెట్టాలి. తర్వాత సంగతి తర్వాత. ఆయన చేతుల్లో పెడితే ఆయన తన బిడ్డలను ఎన్నడూను విడిచిపెట్టేవాడు కానే కాదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకైతే వచనం అంటాడు, వారు ఆయన తట్టు చూడగా ఆ వారికి వెలుగు కలిగిన. ఎవరైతే దేవుని యొద్ద విచారణ చేశారో ఎవరైతే దేవునికి మొర్రపెట్టారో, ఎవరైతే సమస్యను దేవుని చేతిలో పెట్టారో, ఎవరైతే దేవునికి అప్పగించుకున్నారో, ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయించిన వారై ఉన్నారో, ఎవరైతే దేవుని యొక్క విచారణ చేసి ఉన్నారో, వారిని గురించి దేవుడు అంటున్న మాట ఏమిటంటే, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపోయెను. ఎందుకు సిగ్గుపరచడైనా? మనం ఆయన వైపు చూసాం కాబట్టి. ఆయన మనలను వెలుగుతో నింపే దేవుడు అండి. మన భయము నుండి విడుదల కలుగు చేసేవాడు. రాత్రి వేళ నీవు నేను మనము దేవుని యొద్ద విచారణ చేయగలిగితే, మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గురించి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు అని అన్నాడండి. మనం పూర్ణ మనసుతో ఆయనను విచారణ చేసేటువంటి వ్యక్తులమై ఉండాలి. దేవుని అడిగేటువంటి వ్యక్తులమై ఉండాలి. మన ప్రయాణంలో కావచ్చు, మన పడకల్లో కావచ్చు, మన పనుల్లో కావచ్చు, అన్ని పరిస్థితులు మనం విచారణ చేయగలిగితే విచారణ వినినటువంటి దేవుడు మనకి విజయాన్ని ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.